ప్రతి ఒక్క రైతుకు ఎరువులు అందించాలి, ఎమ్మెల్యే ఆనందబాబు. bapatla జిల్లా వేమూరు ఎంపీడీఓ ఆఫీస్ మీటింగ్ హాల్ నందు ఎరువుల కొరతపై అధికారులతో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమూరు నియోజకవర్గం అగ్రికల్చర్కు సంబంధించిన భూమి మొత్తం 1,15,000 ఎకరాలు ఆయకట్టు ఉన్నది అన్నారు. ఇప్పటికీ ఆర్ఎస్కే సొసైటీలు ప్రైవేటు ద్వారా రైతులకు 4,000 మెట్రిక్ టన్నులు మాత్రమే ఎరువులు అందజేశారన్నారు. ఇకపై రైతులకు 10,000 మెట్రిక్ టన్నులు యూరియా అవసరం ఉందన్నారు. ఈ ప్రాంతంలో కౌలు రైతులు ఎక్కువగా ఉండటం వలన కౌలు రైతులకు అందేలాగా చూడాలన్నారు. అలాగే వెంటనే రైతులకు అవసరమైన ఎరువులను దిగుమతి చేసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
తల్లికి వందనం ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు తల్లికి వందనం కింద 15,000 రూపాయలు అందజేసిన విధానం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 2 సిలిండర్లు అందిస్తామని చెప్పి ఇప్పటికే 2 సిలిండర్లకు సంబంధించి నగదు వారి ఖాతాలకు జమ చేసినటువంటి విధానం, అన్నదాత సుఖీభవ పథకం కింద రైతాంగానికి దాదాపు 46 లక్షల మంది రైతులకి సంవత్సరానికి 20,000 ఇస్తామని హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొదటి విడతగా 7,000 రూపాయలు రైతాంగం ఖాతాలకి జమ అయింది. సెప్టెంబర్ మాసంలో కౌలు రైతులు కూడా ఆ నిధులు కూడా రాబోతా ఉన్నాయి. ఇకపోతే ఉచిత బస్ సర్వీస్ స్త్రీ శక్తి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడానికి సంబంధించినటువంటి పథకం అమలు మొదలు పెట్టాం. ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. సూపర్ 6 కార్యక్రమాల్లో ఇంకా చెప్పకుండా చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. వీటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఏ పథకం చూసుకున్నా కూడా మహిళల మీద ప్రధానంగా ఇంపాక్ట్ చూపించేటువంటి కార్యక్రమాలు, తల్లికి వందనం కానీ, ఉచిత బస్సు కానీ, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేది కానీ, పెన్షన్ల పెంపు కూడా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఇస్తున్నటువంటి పెన్షన్లు ఎక్కువ శాతం మహిళలకు సంబంధించినటువంటి అంశం. చేసినటువంటి మంచి మహిళా సోదరీమణుల దృష్టికి తీసుకెళ్ళాలి. మీరు ఆ పథకాల పట్ల అవగాహన పెంచుకొని మేము ఈ గ్రామాల్లో ప్రజలకు తెలియచెప్పే విధంగా మీ అందరూ కూడా మోటివేషన్ తీసుకురావాలనే దాంతో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల్లో స్త్రీ శక్తి ప్రోగ్రాంల కింద ఒక మీటింగ్ పెట్టమని మనకు చెప్పారు. పైనుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ముందుకెళ్ళాలనే ఆలోచనతో నేను రమ్మని చెప్పి మిమ్మల్ని ప్రధానంగా పిలిచాను. దీనికి సంబంధించి వాస్తవంగా 1, 2 తారీఖుల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. ఈలోపు నేనైతే 3వ తేదీన మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందామని చెప్పి ఒక ఆలోచనకు వచ్చాను. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలి, సహకరించాలి. అందరూ కూడా బాధ్యత తీసుకొని నియోజకవర్గం మొత్తం కూడా ఒక చోటకి ఇచ్చేసి, అది ఉదయం పూట 10 గంటలకు పెట్టి మధ్యాహ్నం భోజనం చేసి ముగించుకొని వెళ్ళిపోతే బాగుంటుందా? లేదు, ఉచిత బస్సు కాబట్టి మహిళలకు ఎక్కేసి రావచ్చు. మిగిలిన బస్సు సౌకర్యం లేని కాడ నుంచి ఏ విధంగా తీసుకురావాలనేది కూడా మా స్థానికంగా ఉన్న మా పార్టీ నాయకులతో, అదేవిధంగా ఏపీఎంలు సిసితో కూడా మాట్లాడి దీనికి నిర్ణయం తీసుకోవాలనే ఆలోచనతో మిమ్మల్ని ప్రధానంగా రమ్మని చెప్పారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద మీలో నుంచి నాకు సూచనలు అడుగుతున్నాను. ఇప్పుడు నేను చెప్పిన రెండు అంశాలు ఎప్పుడైతే బాగుంటుంది, ఎలా చేద్దాం అనే దాని మీద మీరు సూచనలు ఇవ్వండి. దాన్ని బట్టి ఫైనల్గా ఒక 10 నిమిషాలు దాని మీద కంక్లూజన్కి వచ్చినాక ఆ కార్యక్రమాన్ని పక్కన పెట్టి నేను సొసైటీ అధ్యక్షులు అగ్రికల్చర్ సంబంధించిన అంశాన్ని టేకప్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని సూచనలు సంబంధించి ఏపీఎంలో 5 మండలాలకి వచ్చారా ఇక్కడికి? ఎవరెవరు? రమేష్, వేమూరు, భట్టిప్రోలు, అమృతలూరు, చుండూరు, కొల్లూరు.